హాయ్ ఫ్రెండ్స్, పెసలు, బ్రౌన్ రైస్, జొన్నలు 8 గంటలు నానబెట్టాలి. ఒక కప్పు మినపప్పు కూడా నానబెట్టాలి. ఇది దోశల పిండి అండి. మా అమ్మ ఎప్పుడు ఇలాంటి దోశలు వేస్తుందండి. మిక్సీ పట్టేటప్పుడు అల్లం, పచ్చిమిరపకాయ మిక్సీ పట్టాలి. ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. అటుకులు 10 నిమిషాలు నానబెట్టి మిక్సీలో వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉప్పు వేసి పలుచగా కలపండి. రేకు వేడయ్యాక దోశ వేయండి. పలుచగా వేయండి. ఉల్లిపాయల ముక్కలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది ఎర్రగా కాలాలి. మా చెల్లికి నాకు బాగా ఇష్టమండి. కొబ్బరికాయ చట్నీతో తింటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.
Bye friends.